Welcome to Star nine News.
నర్సరావుపేటలో స్థానిక శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు నూతన కమిటీ కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగిందని పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సుబ్బారావు తెలిపారు. ఈ కమిటీ రెండు సంవత్సరాల పాటు కొనసాగుతుందని తెలియజేశారు. నర్సరావుపేట మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు గుప్తా, కపిలవాయి విజయ్ కుమార్, వనమ శివ తదితరులు నూతన కమిటీని అభినందించారు. అధ్యక్షులుగా కొత్తమాసు మోహర్ బాబు, సెక్రటరీగా కొత్తమాసు వెంకటప్పయ్య, ట్రెజరర్గా పొత్తూరి వరప్రసాద్ ఆర్యవైశ్య పెద్దల సమక్షంలో అమ్మవారి దేవస్థానంలో కమిటీ ఎన్నిక జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఎన్నికైన కమిటీ ఇచ్చిన బాధ్యతలను ముందుకు తీసుకెళ్తానని, ఇలాంటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలిపారు.
ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ముందుగా మా వైశ్య మిత్రులందరికీ నా నమస్కారాలు. నన్ను సెక్రటరీగా ప్రోత్సహించి నన్ను ఈ గుడికి పంపించిన మా బీజేపీ మిత్రులకు కూడా అందరికీ నమస్కారం. ముఖ్యంగా మేము మా ట్రెజరర్గా చెప్పినట్టు గుడి కొత్త గుడి నిర్మాణం, ఐదున్నర ఎకరాలకి కాంపౌండ్ వారు అన్నీ కూడా మన మిత్రుల సహాయ సహకారంతో వాటిని అభివృద్ధిపరిచి అమ్మవారి సేవకి మేము పాత్రలు అవుతామని చెప్పి ఈ సమయంలో తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.
అందరూ నరసరావుపేట ఆర్యవైశ్య సంఘ పెద్దల సమక్షంలో నూతనంగా మన వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానానికి అధ్యక్షుడిగా ఎన్నికైన మా మిత్రుడు మెహర్ గారికి, మరి కార్యదర్శి కొత్తమాసు వెంకటప్ప గారికి, కోశాధికారి వరప్రసాద్ గారికి అందరికీ నా అభినందనలు. అందరూ చెప్పారు సలహాలు, మంచి సలహాలే చెప్పారు, మంచిగా మంచి వాళ్ళ కమిటీ తీసుకోమని. తర్వాత మా ఛాంబర్ తరపు నుంచి అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉంటాము దేవస్థానానికి. ఆ ఎకరాల స్థలం మళ్ళీ మనకి వెనక్కి తీసుకునే దానికి కానీ ఏ విషయంలో సరే అన్నింటిలో ఆర్వే సంఘం వాళ్ళు కానీ ఛాంబర్ వాళ్ళు కానీ అందరూ వీళ్ళతో కలిసి అమ్మవారి గుడి వాళ్ళతో కలిసి అన్ని రకాలుగా చేసుకొని మన వయసులకి ఎక్కడ ఇబ్బంది జరగకుండా చూసుకోగలుగుతాము. మనకి మన పెద్దలు కూడా ఇంకా ఉన్నారు, రాజకీయ నాయకులు కూడా మన జోలు ఎవరు రారు. వాళ్ళ మన వ్యాపారాలు జాగ్రత్త చేసుకొని వ్యాపారాలు అభివృద్ధి చేసుకొని అన్ని రకాలుగా నరసరావుపేట బాగుండాలని కోరుకుంటున్నాము.